ఇక మీరు అన్ని చూసుంటారు, రాష్ట్రంలో అది ఇది అన్ని చూసుంటారు. congres పార్టీ మాత్రం ఎలక్షన్ కమిషన్ కి డైరెక్ట్ ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి టాస్క్ అంటే, స్థానిక ఎన్నికల్లో మీరు స్థానిక ఎన్నికలు పెట్టకండి, ఏమైనా వెంటనే మేము ఏకగ్రీవం చేసుకుంటాము అనుకుంటా రేవంత్ రెడ్డికి అది ఇది అంతా భయం పడినట్టుంది, జర భయం పడినట్టుంది. రాష్ట్ర ప్రజలు తిరగబడ్డారు. ఎటు చూసుకున్నా కూడా మనకు ఓటమి అనేది, మనకు ఓటమి తప్పదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఏకగ్రీవం చేసి పడేద్దాం. ఒక గ్రామానికి ఒక సర్పంచ్కి అవసరమైతే 30 లక్షలు ఇచ్చైనా సరే ఏకగ్రీవం చేసుకుందాం అన్నట్టుగా ఈ యొక్క congres ప్రభుత్వం ఆడుతున్న కొత్త నాంచకాలు. దాంతో బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి బ్రేక్ వేసింది. ఎటువంటి బ్రేకు? అటువంటి ఏకగ్రీవం నిజంగానే అయితే ఏం చేయాలన్నారు? పూర్తి స్థాయిలో నోటాకు క్లిక్ చేయండి, నోటా పెట్టండి అనుకుంటా ఆయన చెప్పిండు. వద్దు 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 వద్దు, నోటా వద్దు, నోటా పెడితే ఎట్లా, మేము ఏకగ్రీవం చేద్దాం అనుకుంటున్నాం కదంటే ఎలక్షన్ కమిషన్ గాజులు దొరుకుని కూర్చుందా మరి? ఎలక్షన్ కమిషన్ తీవ్రమైన యాక్షన్ తీసుకోవాలి కదా వీళ్ళపైన. చూస్తాం ఒకసారి. నోటా వద్దే వద్దు, ఏకగ్రీవాలు చేసుకుంటాం. ఇక చూసిలా, నోటా ఎవరన్నా, నోటా గురించి ఎవరన్నారు? బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు. ఏకగ్రీవం చేసుకుంటా అంటే నోటా పెడతామని వాళ్ళు అన్నారు. ఏకగ్రీవాలే చూసుకుంటామన్నారు. ఈసీకి చెప్పిన congres, నోటా పెట్టాలన్న బీఆర్ఎస్, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలన్న బీజేపీ, నోటాపై కుదరని పార్టీల ఏకాభిప్రాయం, 2 రోజుల్లో అభిప్రాయాలు చెప్పాలన్న ఈసీ. ఒకటి, స్థానిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి అంత భయం ఎందుకు అనిపిస్తా ఉంది? అంటా ఉన్నాడు కదా, కేసీఆర్ని ఫామ్ హౌస్లో కూడబెట్టిన బీఆర్ఎస్ వాళ్ళని జైల్లో పెడతా అని చెప్పి 1 సంవత్సరంన్నర కాలం గడిపింది, బాగానే ఉంది. ఇక రేవంత్ రెడ్డికి రియాలిటీ అనేది ప్రజలకు అర్థమైంది. రియాలిటీ అంటే ఏంది, revanthreddy భాగవతం అంటే ఏంది, revanthreddy ఆడదాకా పని చేయకుండా revanthreddyకి అసలు ఉందా ఓపిక, పరిపాలించే దమ్ము ఉందా, దమ్మున్న నాయకుడా లేకుంటే లంగా మాటలు మాట్లాడే నాయకుడా, రండా మాటలు మాట్లాడే నాయకుడా అనేది ప్రజలకు క్లియర్ కట్గా అర్థమైంది. అందుకనే రేవంత్ రెడ్డికి భయం ఏర్పడి మేము ఏకగ్రీవం చేసుకుంటాం, దయచేసి నోటాను మీరు అనుమతించకండి అనుకుంటా ఎలక్షన్ కమిషన్కి గోచి చెప్పుకున్నాడు, ఓచి చెప్పుకున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దీనిపైన యాక్షన్ తీసుకోదు. ఎలక్షన్ కమిషన్ గాజు దొరకని కూర్చుందా మరి? నో ఏకగ్రీవం చేస్తూ ఉంటే అది ప్రజా తీర్పు, ప్రజా ఇష్టం వచ్చిన వారికి వేసుకుంటారు. ఆయన ఏకగ్రీవం చేసుడు ఏంది రాష్ట్రంలో? ఏకగ్రీవం చేసుడు ఏంది? రాష్ట్ర ప్రజల్ని సంవత్సరం నుంచి మోసం చేస్తూ ఉన్నాడు. ప్రజలకు దొరికిన ఏకైక అవకాశం స్థానిక ఎన్నికలు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలనే అదొక గొప్ప అవకాశం ఈ యొక్క స్థానిక ఎన్నికలు. ఇప్పుడు దెబ్బ కొట్టకుంటే రేవంత్ చేజారిపోతాడు. మళ్ళీ చేజారిపోతే ఆగడు, దొరకడు. ప్రజల్ని రకరకాలుగా వేధిస్తాడు. భూ కబ్జాలు, భూదందాలు, ఇల్లు కూల్చగొట్టుడు అన్నీ చాలా జరుగుతాయి. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పాలంటే ఈ యొక్క స్థానిక ఎన్నికలు మాత్రమే.
ఒకవేళ ఎలక్షన్ కోడ్ కనుక ఏకగ్రీవాన్ని క్యాన్సిల్ చేసేస్తే ఎన్ని పార్టీలు నిలబడ్డా, సొంత పార్టీలు నిలబడ్డా, ఎవరు నిలబడ్డా కూడా చూడండి, మీకు నచ్చిన నాయకుడిని వేసుకోండి. కానీ congres పార్టీలో నిలబడ్డా ఎంత ఏకగ్రీవం చేద్దామన్నా కూడా వారికి బుద్ధి చెప్పండి. ఇకనైనా ఓటుకు నోటుకు బంద్ చేయండి.